Hi everyone, welcome to our channel. ఈరోజు మీకు horse riding అంటే ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది, ఎలా నేర్చుకోవాలి, ఎంతెంత పెట్టాలి, ఎక్కడెక్కడ నేర్చుకుంటారు, అవన్నీ వాటి గురించి చెప్తున్నానండి. ఈ horses చాలా 200, 300 పెట్టి వాళ్ళు సపరేట్ సపరేట్గా పెట్టి చూస్తూ ఉంటారు. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క హార్స్కి అలా ఉంటారు. దాన్ని ఎంతో కేర్ఫుల్గా చూస్తుంటారండి. దాన్ని అసలు చిన్న పాపలాగానే చూసుకుంటారు. ఒక్కొక్క హార్స్కి 1 మంత్కి 1 ల్యాక్ వరకు ఖర్చు అవుతుందంట. అంత ఖర్చు పెట్టి దాని ట్రైనింగ్కే కానీ ఫుడ్కే కానీ అన్నిటికీ కలిసి 1 ల్యాక్ అవుతుంది ఒక హార్స్కి. ఆ లెక్కన వాళ్ళు పెడతారు. ఇక్కడ నేర్చుకోవడానికి కూడా చాలా కాస్ట్లీ అండి. చాలా రిచ్ పీపులే నేర్చుకోగలుగుతారు. మామూలు మీడియం పీపుల్కి అసలు horse riding అనేది అందుబాటులో ఉండదు. పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళైతేనే దాని ఖర్చులు అవి భరించగలుగుతారు. చిన్నప్పుడు నుంచి వాళ్ళు హార్స్ రైడింగ్కి ఒకసారి 1 అవర్ నేర్చుకోవడానికి 2000, 3000 అలా తీసుకుంటారు. వాటితో ఎలా బిహేవ్ చేయాలి, ఎలా రైడ్ చేయాలి, ఎలా దాటితో ప్రవర్తించాలి, అవి మనం చెప్పినట్టు వినాలంటే వాటికి కొన్ని కొన్ని సిగ్నల్స్ ఉంటాయి. వాటి ప్రకారం ఇవన్నీ వాళ్ళు నేర్పుతారు. దాన్ని ఫాలో అవుతేనే వీళ్ళు నేర్చుకోగలుగుతారు. అవి కూడా వీళ్ళు చెప్పినట్టు వింటాయి. ఇలా బాగా ట్రైనింగ్ పొందిన తర్వాత ఒక్కొక్క స్టెప్పుగా కాంపిటీషన్స్ పెడతారండి. వాటిలో గెలుస్తూ ఉంటేనే హై లెవెల్కి తీసుకెళ్తారు. ఫస్టు అక్కడ వాళ్ళు మట్టుకు పెడతారు. తర్వాత వేరే వాళ్ళతోటి అలా కాంపిటీషన్ పెడుతూ ఉంటారు. తర్వాత వేరే ఊర్లు కూడా తీసుకెళ్ళి అక్కడ కాంపిటీషన్ పెడుతూ ఉంటారండి. ఇక్కడ బెంగళూరులో ఇదంతా షూట్ చేశాను. ఇది నేషనల్ దానికి కాంపిటీషన్ కోసం వచ్చారు.
రోజు చేస్తారు అట్లా.
వాళ్ళు ఒకరోజు ముందే అక్కడ జడ్జెస్ వచ్చి ఈ హార్స్లన్నిటినీ చెక్ చేస్తారు. వాటికి ఏమైనా దెబ్బలు తగిలాయా, చక్కగా ఉన్నాయా, వాటికి అనుకూలంగా ఉందా, ఆరోగ్యంగా ఉందా, అన్ని రకాలు టెస్ట్ చేసి వాళ్ళు ఓకే అంటేనే రేపు నెక్స్ట్ డే కాంపిటీషన్కి ఆ horse వెళ్తుంది. అంత జాగ్రత్తలు తీసుకుంటారండి. పక్కనే అంబులెన్స్ వాటిని కూడా మెడిసిన్ అవైలబిలిటీ కూడా రెడీ పెట్టుకుంటారు. horses కానీ వాళ్ళ పైన రైడింగ్ చేసే వాళ్ళకు కూడా అంత కేర్ తీసుకుంటారు. ఇవన్నీ చెకింగ్ అయిన తర్వాతనే అవి కాంపిటీషన్కి వెళ్తారు. నేషనల్ దానికి వెళ్ళాలంటే ఇవి 6 టైమ్స్ గెలవాలంట. దాంట్లో బెస్ట్ 4 చూసి వాళ్ళు 1 మినిట్లో ఎవరు ఎక్కువ కింద పడకుండా, రాడ్లు అవి పడకుండా చేస్తారో వాళ్ళకి అలా చూజ్ చేస్తారు.
క్లీన్ చేసి వస్తున్నారు ఇప్పుడు.
వాళ్ళ బెస్ట్ ఆఫ్ the best వాళ్ళకి అది గెలిచినట్టు అవార్డు ఇస్తారు.
కాంపిటీషన్ వెళ్ళడానికి ముందు రోజే వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ఏ horse తోటైతే వీళ్ళు కాంపిటీషన్ ఉందో ఆ horse తోటి ట్రైనింగ్ ఇస్తారు. దానికి 7,000 తీసుకుంటారు ఒక హాఫ్ అన్ అవర్ నేర్చుకున్నందుకు. ఇలా వన్ డే కానీ 2 డేస్ కానీ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇవన్నీ స్టెప్స్ ఉన్నాయి కదా, ఇది 13 ఉన్నాయండి ఇలా జంప్ చేసేయి. ఆ 13 కింద రాడ్లు పడకుండా ఏ horse అయితే రైడింగ్ 1 మినిట్లో చేయగలుగుతారో వాళ్ళు గెలిచినట్టు. మధ్య మధ్యలో కూడా ఆ ఇసుకని వాటిని క్లీన్ ఇలా సమానంగా అంటూ ఉంటారు మిషన్ తోటి. ఎంత కేర్ తీసుకుంటారు చూడండి. చాలా హై లెవెల్లో నడుస్తుంటుంది ఇది ఈ కాంపిటీషను. అక్కడ పక్కన వార్మప్ చేస్తున్నారు. ఫస్ట్ కొద్దిసేపు ప్రాక్టీస్ చేసి అవి జంప్ చేస్తున్నాయా లేదా చూడ్డానికి. ఇక్కడ అంతా స్టేడియం అండి కూర్చొని చూడ్డానికి. ఈ నేషనల్ దానికి మనం పార్టిసిపేట్ చేయడానికి 7 ల్యాక్స్ వరకు అవుతుందండి. 7-8 ల్యాక్స్ అవుతుంది. వాళ్ళు 6 టైమ్స్ ఆడొచ్చు. దాంట్లో 4 బెస్ట్ ఆడితేనే వాళ్ళకి ఇంటర్నేషనల్కి క్వాలిఫై అవుతారు. లేకపోతే మళ్ళీ 7 ల్యాక్స్ కట్టి మళ్ళీ ఆడాల్సిందే. ఇలా ఎన్ని లక్షలు పెట్టాల్సి వస్తుంది. ఇంకా ఇంటర్నేషనల్కి వెళ్ళాలంటే మాత్రం దాంట్లో కాంపిటీషన్కి వెళ్ళాలంటే 3 క్రోర్స్ వరకు పెట్టాలంట. బాబోయ్, అంత పెద్ద అమౌంట్ మాత్రం మనం పెట్టలేము. చూడండి, కాంపిటీషన్ స్టార్ట్ అయింది. వాళ్ళు పెళ్ళు కొట్టగానే వెళ్ళాలి. ఆ హార్సు దానికి ఇష్టం లేకపోతే అది జంప్ చేయదు. దాన్ని ఫోర్స్ చేయకూడదు. దానికి ఫోర్స్ చేయకుండా దాని అనుమతితోటే మనం వెళ్ళాల్సి వస్తుంది. దాని మీద ఆధారపడాల్సి వస్తుంది. మనం దాన్ని కొట్టడం కానీ అది కానీ చేయకూడదు. చూడండి, ఈ horse జంప్ చేస్తుంది చూడండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. ఒక రాడ్ పడిపోయింది చూడండి. అది చూడండి, అక్కడ జంప్ చేయకుండా పక్క నుంచి వెళ్ళిపోయింది. అలా ఉన్నప్పుడు మనం ఏం చేయలేము. అక్కడ రైడింగ్ చేస్తున్న వాళ్ళ పిల్లలు డిసప్పాయింట్ అవ్వాల్సిందే. horse చెప్పినట్టే మనం వినాల్సి వస్తుంది. లేకపోతే ఇంకా మనం ఏం చేయలేము. అలా డబ్బులు పెట్టుకుంటూ వెళ్ళాల్సిందే.